Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ వచనం. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన అమూల్యమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ప్రభువా, ఈ సమయమున నీ వాక్యమును ధ్యానము చేసుకోవడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. మాతో మాట్లాడండి, బలపరచండి. ప్రభువా, నీకుండేటువంటి దైవిక లక్షణములు మాకును దయచేయమని, ఈరోజు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ముట్టి బాగు చేయండి. ఈ రోజును మాకు దీవెనకరముగా మార్చండి. ఈరోజు మేము చేసే పనులన్నిటిలో మీ సహాయం మాకు కావాలి. అటు రీతిగా మాకు సహాయము చేయమని, రాకపోకలేందు తోడుగా ఉండుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, డాక్టర్ విలియం కేరీ గారు, ఆయన గూర్చి చెప్పాలంటే చాలా గంటల సమయం పడుతుంది. ఆయన విదేశీయుడై ఉండి మన భారతదేశానికి వచ్చి ఈ బ్యాంకింగ్ విధానం ఏదైతే ఉందో ఆ బ్యాంకింగ్ వ్యవస్థను ఆయన కనిపెట్టారు. మొట్టమొదట మహిళల కొరకు బ్యాంకును స్థాపించిన వారు విలియం కేరీ గారు. అలాగే ఆడపిల్లలకు చదువు వద్దు అని భారతదేశస్తులు చెబితే ఆయన చదువు కావాలని, ఆడపిల్లలకు చదువు చెప్పాలి అని ప్రతిపాదించింది ఆయన. అంతేకాదు, మొట్టమొదటి మహిళా కాలేజీలను పెట్టించింది ఆయనే. అలాగే న్యూస్ పేపర్ దగ్గర నుంచి ఇంకా చాలా సాంఘిక సంస్కరణలు, అలాగే మన భారతదేశంలో ఉండేటువంటి దురాచారమైన సతీ సహగమనం లాంటి అనేక దురాచారాలను అరికట్టడానికి ఆయన ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే చాలా చాలా అంటే చాలా సంస్కరణలు చేశారు. మన భారతదేశానికి చాలా మేలు చేశారు. ఆయన ప్రపంచవ్యాప్తంగా కొన్ని యూనివర్సిటీలను కూడా నెలకొల్పారు. ఆయన మొదటి యూనివర్సిటీ నెలకొల్పినప్పుడు ఆయన ప్రముఖులందరినీ పిలిచి అందరికీ చక్కగా మంచి భోజనాలు ఏర్పాట్లు చేశారట. ఆ భోజనాలు అందరూ చేయుచుండగా ఒక ఆయన ఆయన్ని నిరుత్సాహపరచాలని, విలియం కేరీ గారు, మీరు ఒకప్పుడు చెప్పులు తయారు చేసేవారు కదా అని అన్నారట. అంటే వెంటనే ఆయన కోప్పడకుండా ఆయన అన్న మాట ఏంటంటే, అయ్యా, నేను చెప్పులు తయారు చేసేటువంటి అంత గొప్పవాడిని కాదు, చిరిగిపోయిన అంటే తెగిపోయినటువంటి చెప్పులను బాగు చేసేవాడిని, కానీ నేను చెప్పులు తయారు చేసేటువంటి గొప్పవాడిని కాదు అని అన్నారట. వెంటనే అక్కడ ఉండేటువంటి అందరూ కూడా షాక్ అయ్యారంట. ఏంటి ఈయనలో ఉండేటువంటి వినయం అని అందరూ ఆశ్చర్యపోయారు. యేసుక్రీస్తు ప్రభువారిలో ఉండేటువంటి తగ్గింపు మనసు ఆయనలో ఉన్నది కనుక ఆయన పేరు ఈ రోజున ఆల్మోస్ట్ ప్రపంచమంతా చెప్పుకుంటున్నారంటే కారణం ఆయనలో ఉండేటువంటి దైవిక లక్షణం సాత్వికము. ప్రభునందు ప్రియులారా, అటువంటి సాత్వికము మనకు కావాలి. ఆయన ఆ విధంగా మొదటి యూనివర్సిటీ నెలకొల్పినప్పుడు ఎన్నో అవమానాలు భరించి ఓర్చుకొని తద్వారా అనేక యూనివర్సిటీలు నెలకొల్పారు. ప్రపంచవ్యాప్తంగా వెలిగించబడ్డారు. అనేక మంది చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి నడిపించారు. అనేక మందికి సువార్తను ఆయన ప్రకటించారు. తన జీవితాన్ని అందరి కొరకు వెలిగించి చివరికి మంచి యవన ప్రాయంలో భార్యను పిల్లలను కోల్పోయి మంచి యవన ప్రాయంలో అందరి కొరకు తన ప్రాణత్యాగం చేశారు. ప్రభునందు ప్రియులారా, అందువలన ఈ రోజున భూలోకమంతా ఆయన పేరు చెప్పుకుంటున్నారు. ప్రభునందు ప్రియులారా, అదే భూలోకాన్ని స్వతంత్రించుకోవడం అంటే. అంతేగాని ఈ భూలోకంలో ప్రపంచంలో ప్రతి చోట మనకు సైట్లు కలిగి ఉండటం, కోట్లు ఆస్తి కలిగి ఉండటం అని కాదు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని. అవును, ఒక దైవికమైనటువంటి మంచి లక్షణము గల పేరు కలిగి ఉండటం ఈ భూలోకంలో కోట్లు ఆస్తి కంటే చాలా విలువైనది. అటువంటి సాత్వికము ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేసి మంచి పేరు కలిగి ప్రభు రాకడలో ఎత్తబడుదుముగాక. God bless you. Praise the Lord.